ఏలి నా తల్లి నా తల్లి పార్వతమ్మ 10,000 నీకు. నా చిన్న తల్లి రావే నా సిన్ని గంగమ్మ 10,000 నీకు. గబితబోయి గంగా నా బచ్చల్లా బండ నా తాగేటి గంగా తలకోసేటి గంగా గంగ లేని గురుడా గడిగాలేము తౌడతాయే గంగా ముట్లాయే గంగా నా వజ్రాల గంగా 10,000 నీకు. పాదాల శరణం నా సిన్ని గంగమ్మ 10,000 నీకు. నా అక్క సవుడమ్మ 10,000 నీకు. అక్క కొటమైసి 10,000 అక్క పాదాల శరణం ఆనందం నేను ఇదమంటే కదరా నాకు రెప్పుతే నన్న పేదుండే నీ బుక్క నీకు నేను పెడదు అక్క నా బుక్క నాకు
ముందరికే రాలేదు ఎవరు బుక్క ముందరికే రాలేదు.
నా బుక్క నాకు లేకపాయేనే నీ బుక్క నీకు లేకపాయేనే
మూర్ఖుడా నా తమ్ముడు పొలి మల్లు కాసే పోతలింగయ్యా ముందు నీ బుక్క తమ్మే ముందు తమ్ముని బుక్కలు రా అనేకు పాలకాయలు బొట్టు బోనం రా. బోనం అంటే మనము చెయ్యలేము రో. ఇంత ఆనందంతోని అలంకారం చేసి పలకాయ కొట్టి జ్యోతి ముట్టిస్తే ఆనందమమ్మా భూలోకమాత. నువ్వు ఏ ఇంటి అక్క ఉండవో నాకు అర్థం చెప్పపోతే అక్క నువ్వు బాబా
నేను చూడమ్మా నా శరణాగులమ్మ నేను సత్యానా పుట్టి నా సత్యనాగమ్మ వీరానా పుట్టి వీరనాగులమ్మ 10,000 నీకు. రెడ్డెల్ల వంశాన జన్మించినావే తల్లి ముషిలమ్మ తనికేసి రెడ్డి సన్ను జాజాలు బొడ్డు మల్లేలు నీ ఓయి సెల్లా సంపంగివనము భూలోకమాత రేణుకెల్లునే ఆదిశక్తిని నేనుండగదరా ఆదికి నేను ఆదిశక్తిని లోకానికి నేను లోకమాతాని తినదానే నేను తినదానే నేను పచ్చి రక్తంబు నేను చూసుకునేదాన్ని.
నువ్వు ఎల్లమ్మవని పండుగ చేసినాం కానీ నీకు ఏట కోస్తామా కొయ్యొద్దా ఎక్కుతుందా ఎక్కదా అని అడుగుతున్నాం స్వామి.
నా బుక్క నాకు కాకుండా ఒక్క బుక్క కాకుండా ఒక్క వేసుకుంటుంది. ఏమమ్మ నీవే అర్థం చెప్పమ్మా.
చూడమ్మ అక్క, నెల పూజ నాడు మీరు కూడంగా అక్కకు నల్గాల మేఘము మల్లగూడంగా మత్తు కొలుపారే నా భక్తులాలో. అక్క కోటమైసికి ముందు బుక్కిచ్చి ఆ బుక్క పెట్టినాక ఒక్క బుక్కల్లో అక్క తిన్నాక నీ బుక్క కదనే అందరికన్నా ముందు ఆమె ఉండదురా. ఆమెను కాదని ఇద్దరు ఆమె చెల్లెళ్ళకు ఇచ్చి వచ్చినవు కోపంబు ఉండదా. అందుకే చెట్లు పట్టాని ఉరికిచ్చినదిరా.
నాతోటి కొట్లాడాలి, నా తానికి వచ్చి నాతోటి కొట్లాడాలి.
మళ్ళా ఆధారముల్లా కొట్లాడ నీకే తల్మిద్దరు వచ్చి కొట్లాడినారా. అలలాక నేను కాదనుకున్నామంటుంది. నా కోటలు కాసి కోటమైసమ్మా నెల పూజ వరకు నా నాలుగాల మేఘము దొరుకుతుంది తప్పక.
మరి పోయిన దొరుకుతుందా దొరకదా స్వామి ఇప్పుడు?
దొరికినాక ఇద్దరికి బలియాలే, ఇద్దరికి అక్క గుడంగా కోట మనిషికి ముందు అక్క ముందు అందరికన్నా ఆది శక్తి ఆమె.
సరే బలిస్తాం కానీ పోయింది దొరుకుతుందా?
ఆమెను కాదనేటోళ్ళు ఎవరు లేరా.
అవును తల్లి, ఇప్పుడు పోయిన నాలుకాల మేఘం దొరుకుతుందా దొరకదా?
ఏమిట్లయినా చిక్కుతుంది, ఏమిట్లయినా పాడు చేస్తుంది, కూర్చుంటది. ఆమె నమ్మేటోళ్ళు ఎవరికి ఉన్నా కానీ సంతోషమైంది, ఏమీ కాదు.
వస్తుందా రాదా అని బాధపడుతురు. వస్తుందా లేదా గదొక్కటి చెప్పు.
దక్కించుకుంటా.
మరి తెప్పించుకుంటే నీకోసము అక్కకు కోస్తాము. మరి రాకపోతే ఆమె కోయము ఈమె కోయము. ఆమెకు లేదు బుక్, ఈమెకు లేదు. ఇంత కొండంత పండ వేసుకొని పచ్చని పందిట్లా కంట కన్నీరు.
అది కాడు పడి తిరుగుతుందిరా, కాడు పడి తిరుగుతుంది. ఏం కాదు, కన్నీరు తీయొద్దు. కళ్యాణం మంచిగా అయింది, అందరి అక్కలకు బోనాలు మంచిగా అయినాయి. కానీ నైట్ సంతోషమైంది, ఏమి ఎత్తలేదు.
అంత ఆనందమైంది కానీ స్వామి ఇది పాలల మున్న అన్నట్టు.